ఎక్కడైతే భూములు అక్కడ లేఅవుట్లు వేసి బిట్లు వేసి ఉంటే మనం అర్జీ ఇస్తే ఈ విలేకరులు కనీసం పేపర్ పోయినాయంటే ఈ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఆంధ్రప్రభ కానీ ఈ పేపర్లు ఎక్కడ కూడా అవి మేము ఇచ్చిన కంప్లైంట్ కానీ ఇప్పుడు కూడా చూపిస్తాను. కలెక్టర్ ఇచ్చిన ప్రతి అర్జీ కూడా విలేకరులకు ఇస్తే ఇక్కడ ఉన్న విలేకరులు మొత్తం మీద కరప్షన్ వాళ్ళకి డబ్బులు ఇస్తే తప్ప పని చేసే స్థితిలో లేరన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆ పెద్ద ఆయన, ఈ పెద్ద ఆయన వచ్చేసి 1,00,000 రూపాయలు లెక్క తీసుకుని ఏం నువ్వు నా లెక్క నాకు ఇవ్వంటే ఈయన వచ్చేసి నీ ఛాత్ ఏమైతే చేసుకో, నీ లెక్క నేను ఇవ్వను అని అంటే ఇదే ఎంఆర్ఓ ఇదే విలేకరులు ఇద్దరు కూడా ఇలా చేస్తే అంటే ప్రజలు సర్వీస్ చేయాల్సిన విలేకరులు ఈ విధంగా దౌర్జన్యం తయారు చేసి బ్లాక్మెయిల్ చేసుకుంటూ పోతుంటే అధికారులను కూడా ఏదైనా పని చేయకపోతే వాళ్ళని బెదిరించడం స్టార్ట్ చేస్తారనమాట. ఇలాంటి వీళ్ళ మీద ఆటోమేటిక్ వీళ్ళకి మేనేజర్కి ఈనాడు మేనేజ్మెంట్కి అయినా రఘులం రాజేంద్ర అనే వ్యక్తి కంప్లైంట్ ఇస్తే అయా వాళ్ళు తప్పుంటే చూపించారంటే ఈయన ఈ విలేకరులు ఏమంటారు, మాకు మేనేజరే మా దగ్గర ప్రతి దాంట్లో మాకు వాటా తీసుకుంటున్నాడు అని చెప్పి ఈ మనిషి వీళ్ళు చెప్తున్నాడంట. అంటే ఈ విలేకరులు కూడా ఆ మేనేజర్కి వాటా ఇస్తారంట. ఏం వీళ్ళు ఏం చేసినా కరప్షన్ ప్రతి దాంట్లో కూడా వాటా కూడా వీళ్ళ పైన అధికారులు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ వాటా ఉందని చెప్పి వీళ్ళు అంటున్నారు. నిజమో అబద్ధం అనేది పైన ఎవరైతే విలేకరులు ఎవరైతే మేనేజ్మెంట్ దీనికి జిల్లా హెడ్ ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చి పరిశీలించి ఈ యొక్క మండలంలో ఈ విలేకరులు ఏవైతే దందాలు చేస్తున్నారో విచారించి వీళ్ళు ఎవరైతే ప్రజలు సర్వీస్ చేస్తారో వాళ్ళను ఈ యొక్క పరిధిలో సర్వీస్ చేసే పరిధి వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజల సర్వీస్ నిత్యం ప్రజల కోసం పనిచేసే వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. అలానే ఈయన ఉలవల రాజేంద్ర అనే వ్యక్తి, ఈయన నారాయణపల్లి గ్రామం ముద్రవాండపల్లె. ఈయన వచ్చేసి ఆయనకు గత వాళ్ళ నాన్నగారి తరం నుంచి కూడా ఆయన ఒక 5-4.5 ఎకరా భూమి ఉంది. ఆ భూమి పక్కన వచ్చేసి కొంచెం పరంబో భూమి ఉంటుంది. ఎవరైనా పరంబో భూమి ఉంటే ఆక్రమించుకుంటారు, ఏదో దున్నుకుంటా అంటారు. దున్నుకుంటా అంటే ఆయన మట్టి వేసుకుంటా అంటే దాన్ని ఏం చేశాడంటే నాకు 1,00,000 రూపాయలు లెక్కిస్తావు ఇవా, ఇవ్వకపోతే నీ మీద పేపర్ వేస్తా అని చెప్పి ఆయన బ్లాక్మెయిల్ చేసి నువ్వు నేను లెక్కించి నేను ఇవ్వలేను, నేను పేదవాడిని, నా డబ్బు ఇవ్వలేనని చెప్పేసి 1,00,000 రూపాయలు నేను లెక్కిలని చెప్పేసి పేపర్ వేసుకోమని చెప్పి పేపర్ వేసుకున్నారు. అంటే ఈయన వెంటనే ఈ జిల్లా ఎవరైతే హెడ్ మేనేజర్ ఆ మేనేజర్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన చేసి చూస్తాం పట్టించుకుంటామని చెప్పి ఇలానే సర్దుకొని పోతున్నారు. అలానే ఈనాడు శివ అనే వ్యక్తి వీళ్ళ భార్య వచ్చి అంగన్వాడీ టీచర్. అంగన్వాడీ టీచర్ అయితే ఏమొచ్చేసి పొరపాటున ఏదో ఒకరోజు లేటుగా అటు పోతా అంటారు. మామూలుగా ఇంటికి అన్నప్పుడు వసతి ఆడవాళ్ళు వసతి ఎట్లా అడ్జస్ట్మెంట్ ఉంటాయి. ఆమె టయాన్ని పోలని ఆడామెకు ఫోటో కొట్టడము బ్లాక్మెయిల్ చేస్తే 3,000 4,000 అప్పుడప్పుడు ఈయన 3 నెలలకు ఒకసారి ఆయనకు 2,000 3,000 లెక్కించుకుంటూ ఈయనకు వచ్చే జీతం అరకొర. ఈయన ఒక మధ్యతరగతి కుటుంబం సంబంధించి చెట్టుపల్లి పంచాయతీలో వాళ్ళ భార్య పనిచేస్తుంది అంగన్వాడీ టీచర్. ఆయన కూడా బ్లాక్మెయిల్. అలానే చికెన్ సెంటర్ అనమాట. భాష ఆయన సంబేపల్లి భాష ఆయన చికెన్ కూడా వారానికి ఆయన చికెన్ ఆయన వాడు వచ్చేది రూపాయలు 2 రూపాయలు. ఆ చికెన్ సెంటర్ కాడ కూడా విలేకరులు ఆయన చికెన్ కొట్టికపోతే ఆయన కూడా బ్లాక్మెయిల్ చేసి నీకేదో ఒకటి ఏదైతే ప్రతి షాపులో కూడా చిన్న చిన్న అవతోకులు ఉంటాయి, ప్రతిదీ కూడా ఏముండదు. కానీ వీళ్ళు కూడా దందాలు చేసుకుంటూ ఈ విధంగా పోతున్నారు. దయ ఉంచి ఇప్పటికైనా సరే దీనికి ఎవరైతే ఈనాడు విలేకరులు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఆంధ్రప్రభ కానీ ఈ విలేకరులు ముగ్గురు కూడా గమనించుకొని వీళ్ళు నిజంగా ప్రజా సర్వీస్ చేసే వాళ్ళైతే ఎప్పుడు కూడా మేము ఎన్నోసార్లు మేము చేసిన కార్యక్రమాలు, నేను BJP OBC Morcha Annamayya district president, నేను ఎన్నో కార్యక్రమాలు నేను వీళ్ళకి వాట్సాప్ పెట్టింటా, అన్ని చేసింటా. వీళ్ళకి వచ్చేసి ఫిజికల్ గా రమ్మన్నా కూడా వీళ్ళు రారన్నమాట.
మీరు ఇప్పటికైనా సరే ఎవరైతే దీనికి ఉన్న దీనికైతే ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎవరైతే వీళ్ళు సపోర్ట్ ఉన్నారో వాళ్ళందరూ గమనించి మీకు చెడ్డ పేరు వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ విలేకరులకు ఎవరైతే హెడ్ ఉన్నారో వీళ్ళు విలేకరుల పేరు పదవి పెట్టుకుని అడ్డపెట్టుకుని పని చేస్తున్నారు తప్ప నిజంగా సర్వీస్ చేయడం లేదు. వీళ్ళు ఎక్కడ కూడా దందాలు వీళ్ళకి ఏ విధంగా ఆధిక్యం వస్తుంది, వీళ్ళు ఏ పని చేయాలన్నా ఎక్కడ చేయాలన్నా ప్రతిదీ కూడా ఇక్కడ విషయాలు అక్కడే అక్కడ చేరవేసుకుంటూ వీళ్ళు నిత్యం ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ ప్రజల కోసం పోవడంలే, వీళ్ళకి డబ్బులు కావాలంటే మిగతా ఎవరు ఎట్టమైన ఇబ్బంది లేని ధోరణులు ఉన్నారు. కాబట్టి మేము చెప్పింది నిజమా అబద్ధం మీరు విచారించుకొని నిజమైన ప్రజలు సంబేపల్లి మండలంలో నిజమైన విలేకరులకు ప్రజా సర్వీస్ చేసే ప్రజా నాయకులు ఏ విధంగా ఉంటారో, అధికారులు ఏ విధంగా ప్రజల కోసం పనిచేస్తారో అదే విధంగా అదే రీతిలో విలేకరులు పనిచేస్తేనే ప్రజలు డెవలప్ అవుతారని చెప్పేసి ప్రజలు కూడా ధైర్యంగా ఆఫీస్కి వెళ్తారని చెప్పేసి సభాముఖంగా విలేకరు మిత్రులుగా నేను తెలియజేస్తున్నాను. దయవుంచి ఇప్పటికైనా సరే ఈ విలేకరులకు తగిన బుద్ధి చెప్పి మంచి విలేకరులు ప్రజలు సర్వీస్ చేసే విలేకరులు పెడతారని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క ఇలాంటి పేద రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఆ విలేకరుల మీద ఇద్దరి మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను పత్రికా ప్రకటన ముందర నేను తెలియజేస్తున్నాను.
అన్నా, సారి సారికి విలేకరులు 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 అని మొత్తం విలేకరులను ఒక ఘాటి కట్టేయకుండా మెయిన్ మీకు ఎవరు ఇబ్బంది పెడుతున్నారో ఆ విలేకరులు ఏ
వాళ్ళ సంబేపల్లి మండలము ఫస్ట్ ఆల్రెడీ చెప్పాను, మీరు లేట్గా వచ్చారు, మళ్ళీ చెప్తున్నాను. సంబేపల్లి మండలంలో ఉన్న విలేకరులు ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఈనాడు వీళ్ళు ముగ్గురు కూడా చేస్తున్న అరాచకాలు ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా నేను ఎన్నోసార్లు ఒక ఏదైనా ఒక పెట్టినా కూడా వీళ్ళు ఏదైనా ఒక న్యూస్ పెట్టినా కూడా న్యూస్ వేరు అనమాట. వీళ్ళకి ఏదైతే వీళ్ళకి అనుకూలంగా ఎవరైతే సపోర్ట్ చేస్తారో వీళ్ళకి అడిగింది చేస్తారో వాళ్ళ పేపర్లు మాత్రం పేపర్లు పడతాయి. ఎవరైనా ఒక మీటింగ్ వచ్చింటారు, మీటింగ్ లో వచ్చినా కూడా వాళ్ళు ఎవరు సంప్రదించారు. ఇట్లాంటి రైతులు కూడా వీళ్ళు వచ్చేసి వీళ్ళు వాళ్ళు ఏదైనా సన్నవాళ్ళు ఉంటే వాళ్ళకి ఆఫీసులు నిత్యం గమనించండి. విలేకరులు ఎక్కడ ఉంటారంటే ఆఫీసుల్లో ఉంటారు. విలేకరులు ప్రజలు ఏ గ్రామాల్లో ఏం జరుగుతుందో ఎంక్వైరీ చేసుకోవాలి.
అంటే మీ వార్తలు వేరని చెప్పని విలేకరులు
ఇక్కడ మీకు పద్ధతులు పెట్టి రైతులు పెట్టి చూపిస్తున్నాం. అంటే నేను దాంతో పాటు ఇది కూడా తెలియజేస్తున్నా. అంటే ఈ విధంగా చేస్తున్నారు వీళ్ళు, నిత్యం వన్ సైడ్ వాళ్ళు ప్రజల పక్కన నిలబడలేదు, వేరే పక్కన వీళ్ళు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తున్న టైప్లో ఉన్నారు తప్ప ప్రజల కోసము ప్రజల పక్కన నిలబడి ప్రజలు న్యాయం చేయాలని ఆలోచన లేరని నేను చెప్తున్నా.
ఇప్పుడు
ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ వీళ్ళు ముగ్గురు ఈయన ₹1 లక్ష లెక్కిచ్చింది ఆ పేపర్ వాళ్ళకు. ఈనాడు పేపర్కు ఆంధ్రజ్యోతి ఆయనకు పేపర్ లెక్కిచ్చి నాకు ఇంటి పట్టా ఇమ్మని చెప్పి వీళ్ళిద్దరు చెప్పారు. వీళ్ళిద్దరు చెప్తే న్యాయం చేయలే. న్యాయం చేయకపోతే నువ్వు చెప్పే విధంగా.
పెద్దనా ఏం జరిగింది పెద్దనా?